ఇరాన్లో చేజారిపోయిన పరిస్థితి, ఇరాన్ అమ్మాయిల ప్రభుత్వంపై వినూత్న నిరసన. ఇరాన్లో ఇస్లామిక్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మహిళలు మరోసారి పోరాటం ఉధృతం చేస్తూ చేశారు. రెండు వేల ఇరవై రెండులో మహసా అమ్ని మరణం తర్వాత మొదలైన ఉమెన్ లైఫ్ ఫ్రీడమ్ ఉద్యమం ఇప్పుడు మరోసారి తీవ్ర రూపం దాల్చింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఓ వీడియో వైరల్ అవుతుంది. అందులో యువతులు Iran supreme leader Ayatollah Khamenei ఫోటోను దగ్ధం చేస్తూ, ఆ మంటతోనే సిగరెట్లను కాల్స్తూ నియంత పదవి నుంచి పో నియంత పదవి నుంచి దిగిపోవాలని నినాదాలు చేస్తున్న యువతులు. ఈ చర్య వెనుక ఉన్న అర్థం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అమెరికాకు చెందిన human rights activities news agency ప్రకారం ఇటీవల ఇరాన్లో జరిగిన అల్లర్ల కారణంగా ముప్పై నాలుగు మంది నిరసనకారులు, నలుగురు సెక్యూరిటీ అధికారులు మరణించారు. దాదాపు రెండు వందల మంది నిరసనకారులను అరెస్ట్ చేశారు అక్కడ పోలీసులు. ఈ నిరసనలు ఇరాన్ రాజకీయ మతపరమైన వ్యవస్థపై అక్కడి ప్రజలకున్న అసంతృప్తిని తెలియజేస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇరాన్ చట్ట ఇరాన్ చట్టాల ప్రకారం ఈ చర్యలు ఈ చర్యలో రెండు ప్రధాన అంశాలు ఉన్నాయి. ఇరాన్ సుప్రీం లీడర్ ఫోటోను అవమానించడం లేదా తగలబట్టడం ఇరాన్లో అత్యంత తీవ్రమైన నేరం. దీనికి కఠినమైన జైలు శిక్ష లేదా ఉరిశిక్ష పడే అవకాశం ఉంటుంది. అలాగే ఇరాన్ సమాజంలో మహిళలు బహిరంగంగా సిగరెట్ తాగడం నిషేధం కాకపోయినా అది ఇరాన్లో మత మత విరుద్ధమని మత విరుద్ధంగా పరిగణించబడుతుంది. ఈ రెండింటిని కలిపి చేస్తున్న మహిళలు కేవలం హిజాబ్ చట్టాలనే కాదు, ప్రభుత్వాన్ని ప్రభుత్వ అధికారానికి భయపడేది లేదని స్పష్టమైన సంకేతాలు ఇస్తున్నారు అక్కడి ప్రభుత్వానికి. రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో మహసా అమ్ని అనే ఇరవై రెండేళ్ల యువతిని హిజాబ్ సరిగ్గా ధరించలేదనేసి కారణంతో పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఆమె పోలీస్ కస్టడీలో మరణించడంతో దేశవ్యాప్తంగా ఆగ్రహానికి దారితీసింది. అప్పట్లో మహిళలు జుట్టు కత్తిరించుకొని హిజాబ్లను తగలబెట్టి నిరసనలు తెలిపారు. ప్రస్తుతం జరుగుతున్న నిరసనలను హిజాబ్ టూ పాయింట్ ఓగా పిలుస్తున్నారు. దేశంలో పెరిగిన ద్రవ్యోల్బణం, ఆర్థిక సంక్షోభం, ప్రణా ప్రభుత్వ అణచివేత ధోరణి దీనికి ఆజ్యం పోస్తున్నాయి. ఇరానీ ఇరానీ కరెన్సీ రియాల్స్ విలువ పడిపోవడంతో సామాన్య జీవిత సామాన్యుల జీవితాలు దుర్భరమయ్యాయి. దీంతో కేవలం హిజాబ్ కోసమే కాకుండా పూర్తి మత రాజ్య మార్పు కోసం ప్రజలు వీధుల్లోకి వచ్చి నిరసనలు తెలుపుతున్నారు. ఈ నిరసనలు అడ్డుకునేందుకు ఇరాన్ భద్రతా దళాలు, ఇరాన్ ప్రభుత్వం ఇంటర్నెట్, టెలిఫోన్ సేవలు నిలిపేయడంతో పాటు టీఆర్ గ్యాస్ టీఆర్ గ్యాస్ బుల్లెట్లతో నిరసనకారులపై విరుచుకుపడుతుంది. ఇప్పటికే పలువురు నిరసనకారులు మరణించగా వందలాది మందిని జైల్లో పెట్టారు. అయినప్పటికీ మహిళలు నేను భయపడను, నేను చనిపోయి నలభై ఏడు సంవత్సరాలు అవుతుంది వంటి నినాదాలతో తమ పోరాటాన్ని ఉధృతం చేస్తున్నారు అక్కడ మహిళలు. ప్రాంతీయంగా ఇరాన్ స్థానాన్ని బలహీనపరిచింది. ఇటీవల నెలల్లో ఇజ్రాయిల్ గాజాలోని హమాస్, లెబనాన్లో హిజ్బుల్లా, యెమన్లో హౌతీలు మరియు ఇరాక్లోని మిలిషియా వంటి ఇరాన్ మద్దతు గల గ్రూపులపై దాడులు దాడులు చేసింది. అంతేకాకుండా టెహ్రాన్కు సన్ సన్నిహితుడైన సిరియా నాయకుడు సిరియా నాయకుడు బషర్ అల్ అసద్ను పదవీచ్యుతును చేయడం వల్ల ఇరాన్ ప్రభావం తగ్గిపోయింది. ఇరాన్ ప్రస్తుతం అధిక ద్రవ్యోల్బణం, నిరుద్యోగం, పెరుగుతున్న ఆహార ధరలు, బలహీనపడుతున్న కరెన్సీ విలువ కరెన్సీ విలువతో పోరాడుతుంది. రియాల్ విలువ తగ్గిపో తగ్గడం తీవ్రంగా కొనుగోలు శక్తిపై తీవ్రంగా ప్రభావం చూపిస్తుంది. ఆర్థిక నిరాశ మరోసారి నగరాల్లోని ప్రజలకు నగరాల్లోని నిరసనలకు ఆజ్యం పోసింది. తాజా నిరసనలు టెహ్రాన్లోని గ్రాండ్ బజార్లో ప్రారంభమై అక్కడ దుకాణదారులు దుకాణదారులు తగ్గుతున్న కరెన్సీపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ తర్వాత నిరసనలు దేశవ్యాప్తంగా ఇతర వ్యాప్ ఇతర ప్రాంతాలకు వ్యాపించి మొత్తం పదం ముప్పై ఒకటి ప్రావిన్స్లలో ఇవి చేరుకున్నాయి. ఇరాన్ ఇప్పుడు భగ్గుమంటున్న అగ్నిగుండంగా మారిపోయింది.